Audio Jungle.
పారిపోతున్న మనిషి ఇతరులకు ఎలా ఆశీర్వాదంగా మారాడు? ఒంటరిగా వెళుతున్న ఆ మనిషి ఎలా కుటుంబంగా తిరిగి వచ్చాడు? మోసం చేసిన మనిషి ఏ విధముగా ఆదరణ పొందుకున్నాడు? ఖాళీ చేతులతో వెళ్ళిన మనిషి ఏ విధంగా నిండు చేతులతో ఆశీర్వాదంతో తిరిగి వచ్చాడో దానికంతటి కారణం ఏమిటి? ఆ వ్యక్తి ఎవరు? షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. ఈరోజు ఒక అద్భుతమైన దేవుడు నా హృదయంలో పెట్టిన కొన్ని మాటలు మీతో పంచుకోవాలి అని ఆశిస్తున్నాను. ఎవరు ఆ వ్యక్తి? ఆ వ్యక్తి ఎవరో కాదండి, మీకు తెలిసిన వ్యక్తి. ఆయన పేరు యాకోబు. పారిపోతున్నాడో, మోసం చేసి వెళ్తున్నాడో, ఒంటరిగా వెళ్తున్నాడో, ఖాళీ చేతులతో వెళ్తున్నాడు. అలాంటి మనిషి దీవించబడ్డానికి, అలాంటి మనిషి ఆశీర్వదించబడ్డానికి, అలాంటి ఆ మనిషి అద్భుతంగా అనేక మందికి దీవెనకరంగా మారడానికి, ఒక దేశంగా మారడానికి కారణము ఏమిటి? రండి చూద్దాం. ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా తీసుకొనిన రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దానిని కొన మీద నూనె పోసెను. మరియు అతడు ఆ స్థలములో బేతేలు అని పేరు పెట్టెను. అయితే మొదట ఆయన చేసిన పని తెల్లారుననే లేచాడు, ఉదయముననే లేచాడు. ఎందుకు లేచాడు? పారిపోతున్నప్పుడు, మోసం చేసి వెళ్తున్నప్పుడు నాన్నను మోసం చేశాడు, అనగా తండ్రిని మోసం చేశాడు, అన్నను మోసం చేసి పారిపోతున్నా, ఒంటరిగా పరిగెడుతున్నా ఆయన పరిగెడుతూ పరిగెడుతున్నప్పుడు ఒక స్థలంలో ఆయన నిద్రపోయాడు. దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు, కలలో మాట్లాడుతున్నాడు. ఏంటా కల? ఇదిగో నేను నీకు తోడయుండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలము యందును నిన్ను కాపాడు నిన్ను కాపాడుచు ఈ దేశమును నిన్ను మరలా రప్పించును. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనను అని చెప్పగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో నీవు వెళ్ళే ప్రతి స్థలమును నేను నిన్ను ఆశీర్వదిస్తా, నేను నిన్ను మరలా తిరిగి వచ్చేంత వరకు నిన్ను దీవిస్తా. కలలో మాట్లాడుతూ ఉన్నప్పుడు యాకోబు తెల్లవారుననే లేచాడు. తెల్లవారున లేచి నిర్లక్ష్యం చేయాలా, నిరుత్సాహలో పడలా, ఎస్, లైట్ తీసుకోవాలా, ఏ కలరే కదా అని చెప్పేసి తెల్లవారున లేచినప్పుడు ఆయన చేసిన పని ఏంటో తెలుసా? ఆయన మోకరించి ప్రార్థన చేయడము ప్రారంభించాడు. ఉదయమే లేచి ప్రార్థించడము ప్రారంభించాడు. ఒంటరిగా ఉన్నాడు, ఓటమి పాలయ్యాడు, ఒరిగిపోతున్నాడు, పారి పారిపోతున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాడో, ఎలా జీవించబోతున్నాడో, తన భవిష్యత్తు ఏమిటో, ఎలా ఏ విధంగా ఉండబోతున్నాడో ఆయనకి తెలియదు. చుట్టూ అన్నదమ్ములు లేరు, చుట్టూ ఆదరించేవారు లేరు, చుట్టూ ఎవరు లేరు. అలా పారిపోతున్నప్పుడు, భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాడో తెలియనప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, దేవుడు మాట్లాడినప్పుడు ఉదయమే లేచాడు ఆయన. యాకోబు ఉదయమే లేచి ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థనలో యాకోబు అంటున్నాడు, యాకోబు ప్రార్థిస్తున్నాడు. ఏంటా ప్రార్థన? దేవా, నీవు నాకు తోడై ఉన్నట్లయితే, నా మార్గంలో నన్ను కాపాడినట్లయితే, తినడానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రము ఇచ్చినట్లయితే, మరలా నేను క్షేమముగా మా ఇంటికి తిరిగి వచ్చినట్లయితే, నేను ఖచ్చితముగా ఇదిగో ఈ రాయిని మందిరమవుతుంది, అనగా ఈ రాయి కాస్త నేను మందిరంగా మారుస్తాను, నాకిచ్చే యావత్తులో దశమ భాగము నీకిస్తాను అని మొక్కుబడి చేశాడు. ఎప్పుడో ఉదయకాలములో. ఉదయమునే ఆయన లేచాడు. ఉదయకాలము ఓ అద్భుతమైన సమయం. ఉదయకాలము దేవునితో మాట్లాడే సమయం. ఉదయకాలము అద్భుతముగా నీవు నీ యొక్క భవిష్యత్తును ఒక తీర్మానం తీసుకునే సమయం. ఉదయమే గొప్ప అద్భుతమైన దేవునితో కలుసుకునే సమయం. ఆ సమయంలో ఒక చక్కని తీర్మానం తీసుకున్నాడు యాకోబు. సహోదరి సహోదర, ఉదయమే లేస్తున్నావా? ఈరోజు నీ ప్రార్థన ఎలాంటి ప్రార్థన? తీర్మానం తీసుకునే ప్రార్థన చేస్తున్నావా? దేవునికి కట్టుబడి ఉంటాను అనే ప్రార్థన చేస్తున్నావా? దేవా, నాకు ఎస్ నాకు క్షేమమును ఆరోగ్యమును ఇస్తే ఇదిగో నేను నాకిచ్చిన యావత్తులో నేను దశభాగము ఇస్తాను అని చెప్పేసి, నాకిచ్చిన యావత్తులో మిమ్మును బలపరుస్తాను, సన్నిధిని బలపరుస్తాను, పరిచర్యను బలపరుస్తాను, సంఘమును బలపరుస్తాను, నీ సేవను బలపరుస్తాను, నీ రాకట వరకు ఎస్ నేను సిద్ధపడతాను. ఎప్పుడైనా ఎక్కడైనా ఇలాంటి తీర్మానం తీసుకున్నావా? తీర్మానము తీసుకోలేని ప్రార్థన, కట్టుబడి లేని ప్రార్థన, అది బలమైన ప్రార్థన కాదు. చాలా మంది బాప్తిసం తీసుకుంటున్నారు, చాలా మంది దేవుడు మాట్లాడినప్పుడు, దేవుడు దర్శించినప్పుడు చాలా తీర్మానం తీసుకుంటారు.
చాలా కట్టుబడులు కట్టుకుంటారు, కానీ తీరా చూస్తే కొంతకాలమే ఆ కట్టు నుంచి బయటపడతారు, కొంతకాలమే ఆ తీర్మానము తలకిందులు అవుతుంది. మరలా దేవునికి దూరం అవుతారు, మన తన కట్టుబడికి దూరం అవుతారు, తీర్మానానికి దూరం అవుతారు. తద్వారా సమస్యలు కొని తెచ్చుకుంటారు, తద్వారా భయంకరమైన బాధలను కొని తెచ్చుకుంటారు. సహోదరి సహోదరు, యాకోబు ప్రార్థన ఒక బలమైన ప్రార్థన, యాకోబు ప్రార్థన ఒక స్థిరమైన ప్రార్థన, యాకోబు ప్రార్థన ఎస్ కట్టుబడి కలిగిన ప్రార్థన చేశాడు. చేసిన ఆ యాకోబు ఆయన అడుగు పెట్టిన చోట ఆశీర్వాదం వచ్చింది. ఆయన అడిగాడు, నా ప్రయాణంలో మీరు తోడై ఉండండి, నా ప్రయాణంలో మీరు కాపాడండి. ఆయన ప్రయాణంలో దేవుడు కాపాడాడు, ఆయన పనుల్లో దేవుడు కాపాడాడు, ఆయన ప్రయాసలో దేవుడు తోడై ఉన్నాడు, ఆయన యొక్క పనుల్లో దేవుడు తోడై ఉన్నాడు. అద్భుతంగా ప్రతిఫలం పొందుకున్నాడు. ఆయన అడుగు చోటల్లా ఆశీర్వదించబడ్డాడు. తన మామ అయిన లాబాను ఇంట్లో వెళ్ళినప్పుడు అడుగు పెట్టిన ఆ స్థలము దీవించబడింది, లాబాను దీవించబడ్డాడు, లాబాను కుటుంబము దీవించబడింది. ఒక్క మాట చూద్దామండి. ఆది కాండం ముప్పై అధ్యాయము ముప్పై వచనం. నేను రాకమునుపు నీకుండినది కొంచెమే, అది బహుగా అభివృద్ధి పొందెను. నేను పాదము పెట్టిన చోటెల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించెను. చూడండి, అద్భుతంగా ప్రార్థించిన ప్రకారంగా దేవుడు ఆయనను ఆశీర్వదించాడు. ప్రార్థించిన ప్రకారంగా దేవుడు ఆయనను గొప్పవాడిగా చేశాడు. ప్రార్థించిన ప్రకారంగా ఆయనను తినడానికి తిండి ఇస్తున్నాడు, కట్టుకోవడానికి వస్త్రాలు ఇస్తున్నాడు, ఉండడానికి స్థలం ఇస్తున్నాడు, ఆయన చేస్తున్న పనులను దీవిస్తున్నాడు, ఆయన చేసే ప్రయాసకు ప్రతిఫలం ఇస్తున్నాడు, గొప్పగా దీవించబడుతున్నాడు, ఆశీర్వదించబడ్డాడు. యాకోబు ప్రార్థన చేసినట్టుగా దేవుడు చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఉదయమే లేవడం ద్వారా, ఒక బలమైన ప్రార్థన చేసుకోవడం ద్వారా, ఒక బలమైన విశ్వాసంతో తీర్మానం తీసుకోవడం వల్ల నువ్వు దీవించబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు. నీవు ఆశీర్వదించబడమే కాదు, నువ్వు అడుగు పెట్టిన ప్రతి చోట దీవించబడుతుంది. నీ కుటుంబము నీ అడుగు ద్వారా నీ కుటుంబము ఆశీర్వదించబడుతుంది. నీ నీ అడుగు ద్వారా నీ గ్రామము అభివృద్ధి చెందుతుంది. నీ అడుగు ద్వారా నీ కుటుంబము, నీ బంధువుల కుటుంబము, నీ చుట్టాల కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. నీ ద్వారా వారికి రక్షణ, నీ ద్వారా వారికి చక్కని ఆనందము, నీ ద్వారా వారికి గొప్ప సహకారము, సహాయము లభిస్తుంది. కారణం, నువ్వు దీవించబడిన వ్యక్తిగా ఉంటావు. ఎప్పుడు ఉదయమే లేచి చక్కని తీర్మానము తీసుకొని చక్కని బలమైన తీర్మానము ప్రార్థన చేసుకున్నట్లయితే దేవుడు గొప్పగా దీవిస్తాడు, అందులో సందేహము లేదు. యాకోబు వెళ్ళిన చోట తన ప్రయాణంలో, ప్రయాసలో, పనులలో దేవుడు తోడై ఉండి ప్రార్థించిన ప్రకారంగా ఎస్ దేవుడు ఆయనను దీవించాడు, ఆశీర్వదించాడు. అలా ఆశీర్వదించిన ప్రకారంగా మరలా కొంతకాలానికి మరలా తిరిగి వచ్చాడు. ఏ ప్రాంతానికి తిరిగి వచ్చాడు? ఎక్కడైతే దేవుడు దర్శించాడో, ఎక్కడైతే మందిరము కడతానని ఒప్పుకున్నాడో, ఎక్కడైతే దశభాగం ఇస్తానని అనుకున్నాడో అక్కడే మరలా వచ్చాడు. అక్కడే మరలా వచ్చేసి ముప్పై ఐదవ అధ్యాయం ఏడవ వచనం, అతడు తన సహోదరుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దేవుడు ఎక్కడ అతనికి ప్రత్యక్షమాయనో గనుక అక్కడే బలిపీఠం కట్టి ఆ చోటేకు చోటుకి ఆ చోటికి ఎల్ బెతేల్ బెతేల్ అను పేరు పెట్టింది. ఎస్, అక్కడ తిరిగి వచ్చాడు, అక్కడ బలిపీఠం కట్టాడు దేవునికి మందిరముగా. ఎస్, ఆయన ఆ స్థలమును ప్రతిష్ఠింప చేశాడు, బలిపీఠం కట్టాడు. అంతేకాదు, దేవుడు ఆయనకి ఇచ్చిన యావత్తులో దశమ భాగం ఇచ్చుకుంటా వచ్చాడు. ఆయన ఎప్పుడైతే తిరిగి వచ్చాడో ఎలా వచ్చాడో తెలుసా? ఒక దీవించబడిన వ్యక్తిగా వచ్చాడు. ఒక రోజు ఎస్ ఆయనను దీవించాడు. దేవుడు అంటున్నాడు, నీ పేరు యాకోబు కాదు, నీ పేరు ఇశ్రాయేలు. అక్కడ దేవుడు యాకోబును దీవించి ఇశ్రాయేలుగా మార్చి ఈ రోజు ఈ భూమి మీద ఇశ్రాయేలు దేశము ఈ రోజు వరకు ఉంది. దానికి నిదర్శనము ఎక్కడ తెలుసా? యాకోబు ఇశ్రాయేలుగా మారాడు. ఈ రోజు వరకు అక్కడ దేశంగా మారింది. ఒక వ్యక్తిగా ఒక ఖాళీ ఒక ఒంటరిగా వెళ్ళాడు, మోసగాడిగా వెళ్ళాడు, పారిపోతూ ఉన్నాడు. కానీ ఉదయం లేచి ప్రార్థన చేయడం వల్ల ఒక బలమైన తీర్మానం కలిగిన ప్రార్థన, ఒక విశ్వాస సంబంధమైన ప్రార్థన. ఎస్, ఆ ప్రార్థన చేయడం కాదు, నీవు నాకు ఇచ్చినట్లయితే నేను మరలా తిరిగి ఎస్ మీ వంతు మీకు ఇస్తానని, ఎస్ నీకు చక్కని మందిరము, చక్కని పరిచర్య, చక్కని ఆ సహవాసం కలిగి సాక్షిగా జీవిస్తానని ఒప్పుదల ఒప్పందం చేసుకొని వెళ్ళాడు. అదే రీతిగా యాకోబు గొప్పగా దీవించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. తన కుటుంబము తన కుటుంబము ఎస్ తన దేశము దీవించబడింది. ఈరోజు ఇశ్రాయేలు దేశంగా మారింది. సహోదరి సహోదరుడా, ఉదయకాలం లేచి చక్కని తీర్మానం తీసుకొని చక్కని పట్టుదల కలిగిన విశ్వాస సంబంధమైన ఒక ప్రార్థన చేసి విశ్వాసంతో దేవుడు నాకు ఖచ్చితంగా తోడై ఉన్నట్లయితే, నేను దేవుని మాట వింటూ దేవుని చిత్త ప్రకారంగా జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు నాకు తోడై ఉన్నట్లయితే, నాకు ఆ తినడానికి ఆహారము, కట్టుకోవడానికి వస్త్రాలు ఇచ్చినట్లయితే, ఎస్ ఖచ్చితంగా దేవుడు దేవునికి నేను మరలా దేవుడిచ్చిన యావత్తులో నేను తిరిగి ఇస్తానని చెప్పేసి ఒక చక్కని బలమైన తీర్మానం తీసుకున్నట్లయితే, సహోదరి సహోదరుడా, నీవు అడుగు పెట్టిన చోటు దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ వ్యాపారంలో అడుగు పెట్టినట్లయితే దేవుడు ఆ వ్యాపారంలో దీవిస్తాడు.
ఈరోజు నీవు ఉద్యోగంలో అడుగు పెట్టినట్లయితే దేవుడు నువ్వు ఉద్యోగంలో దీవిస్తాడు. దేవుడి చదువుల్లో నీవు చదువులో అడుగు పెట్టినట్లయితే నీ చదువులో దీవిస్తాడు. ఈరోజు నువ్వు సైంటిస్ట్ కావాలి అన్నా ఆ గొప్ప ఆ సైంటిస్ట్ ఆ కోర్సులో నువ్వు అడుగు పెట్టినట్లయితే, గొప్ప తీర్మానం కలిగిన ప్రార్థనతో అడుగు పెట్టినట్లయితే దేవుడు నిన్ను అక్కడ దీవిస్తాడు. ఒక డాక్టర్గా నువ్వు చదవాలి అని నిర్ణయించుకొని అడుగు పెట్టినట్లయితే నిన్ను డాక్టర్గా నిన్ను దీవిస్తాడు. నేను చక్కని యొక్క అధికారిగా, చక్కని యొక్క యాజకుడిగా, ఎస్ నువ్వు అడుగు పెట్టినట్లయితే నువ్వు గొప్పగా నువ్వు దీవించబడతావు. ఏ శాఖలో నువ్వు అడుగు పెడతావో ఆ శాఖ దీవించబడుతుంది. నువ్వు వ్యాపారంలోనైనా, ఉద్యోగంలోనైనా, చదువులోనైనా, ఏ శాఖలో నువ్వు అడుగుపెట్టి ఎస్ దేవుని కలిగి ఉంటావు, అక్కడ నువ్వు దీవించబడతావు. నీ ద్వారా ఆ శాఖ దీవించబడుతుంది, నీ ద్వారా ఆ ఉద్యోగం దీవించబడుతుంది, నీ ద్వారా ఆ ఉద్యోగంలో ఉన్న ప్రజలు దీవించబడతారు, నీ చుట్టూన్న వారు దీవించబడతారు, నీ కొలీగ్స్ దీవించబడతారు, నీ ఫ్రెండ్స్ దీవించబడతారు, నీ కుటుంబం దీవించబడుతుంది. కారణం ఏంటంటే నీ ద్వారా, నీ వల్ల నీ చుట్టూన్న వారు దీవించబడతారు. కారణం, నీవు ఉదయం లేచి ప్రార్థన చేసి ఒక చక్కని తీర్మానం మీద ఆధారపడి ఉన్నావు, ఆ దేవుని మీద ఆధారపడి ఉన్నావు. నిన్ను దర్శించిన ఆ దేవుని మీద ఆధారపడ్డావు కాబట్టి ఎస్ నిన్ను దర్శించిన ప్రతి ఒక్కరు, నిన్ను కలిగి ఉన్న ప్రతి ఒక్కరు దేవుడు దీవిస్తాడు, నీ చేతి పనులు దీవిస్తాడు, నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు, అందులో సందేహం లేదు. అయితే ఒక తీర్మానం ఎందుకని చేసుకోకూడదు? ఈరోజు ఒంటరిగా వెళ్తున్నావా? ఈరోజు మోసపోయి ఏడుస్తున్నావా? ఎంతో కష్టపడతావు, ప్రయోజనం లేకుండా ఉంటున్నావా? పారిపోతున్నావా? ఓదార్చేవారు లేరు, బలపరిచేవారు లేరు, సహాయం చేసేవారు లేరు అని ఒంటరిగా ఉన్నావా? అయితే దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. దేవుడు ఈ మాట ద్వారా దర్శిస్తున్నాడు. నిన్ను దర్శించినప్పుడు నువ్వు ఎందుకని ఉదయం లేచి నిన్ను దీవిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను కాపాడుతాను, నీకు కావాల్సిందల్లా నేను ఇస్తాను, నేను నిన్ను మరలా క్షేమంగా తిరిగి తీసుకొస్తాను దేవునితో మాట్లాడుతున్నాడు. అది ఎందుకని ఉదయం లేచి ప్రార్థన చేసి, ఒక పట్టుదల కలిగిన ప్రార్థన చేసి నీ జీవితాన్ని ముందు కొనసాగించకూడదు? దేవుడిచ్చే బహుమానాన్ని, దేవుడిచ్చే ఆశీర్వాదాలను చేతుల దాన్ని పొందుకొని అనేక మందికి దీవెనకరంగాను, ఒక దేశముగాను, ఒక కుటుంబముగాను, ఒక అద్భుతమైన ఆశీర్వదించబడ్డ వ్యక్తిగాను ఎందుకని నువ్వు ఉండకూడదు? ఒక్కసారి ఆలోచించు. మోసం చేసేవాడిని దేవుడు ఖచ్చితంగా మరలా క్షమిస్తాడా? ఒంటరిగా ఉండి మోసం చేసి పారిపోతున్న నన్ను క్షమిస్తాడా? పాపంలో ఉన్న నన్ను క్షమిస్తాడా? ఎస్. ఉదయం లేచి నిన్ను నువ్వు దేవునికి అప్పగించుకొని చక్కని తీర్మానం తీసుకొని నువ్వు ముందుకు ఆత్మీయ జీవితంలో, ఆత్మీయ యాత్రలో నువ్వు ముందుకు సాగినట్లయితే నువ్వు చేసే ప్రతి పనుల్లో దేవుడు దీవిస్తాడు, అందులో సందేహము లేదు. అట్టి అద్భుతమైన సమయము ఉదయకాల ప్రార్థన, దేవునితో మాట్లాడడము ఓ అద్భుతమైన అనుభవం కలిగి ఉన్నట్లయితే నీవు దీవించబడతావు, నీ కుటుంబం దీవించబడుతుంది, నీ కొలీగ్స్ దీవించబడతారు, అందరూ దీవించబడతారు. దేవుడు మిమ్ము మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు నాయన.
యాకోబు ప్రార్థన చేశాడు, దేవా నాకు తోడై ఉన్నట్లయితే, నా మార్గములను నన్ను కాపాడినట్లయితే, తినుటకు ఆహారమును కట్టుకోవడానికి వస్త్రములు ఇచ్చినట్లయితే, మరలా తిరిగి నన్ను క్షేమంగా తీసుకువచ్చినట్లయితే, ఇదిగో ఈ రాయి మందిరంగా మారుస్తాను, ఇదిగో నాకు ఇచ్చిన యావత్తులో దశమ భాగం ఇస్తాను. మొక్కుబడి చేసుకున్నాడు. సహోదరి సహోదరు, ఇలాంటి మొక్కుబడి ఈరోజు చేసుకొని, ఎందుకని యాకోబు వల్లే గొప్పగా దీవించబడి ఆశించబడి నువ్వు అడుగు పెట్టే చోట దీవెన ఆశీర్వాదము ఎస్ ఉంటుంది. యాకోబు దేవుని కలిగి ఉన్నారు, అద్భుతాలు చూశారు, అద్భుతంగా దీవించబడ్డారు. ఈరోజు నువ్వు దేవుని కలిగి ఉండి, ఆ దర్శనము కలిగి ఉండి అద్భుతాలు చూస్తావు, అద్భుతాలు చేస్తావు, గొప్పవాడిగా దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు రక్షకుడు యేసు నామములో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless.